హైదరాబాద్ హైటెక్ సిటీ యశోద హాస్పిటల్లో డిబిఎస్ శస్త్రచికిత్స విజయవంతం. హనుమకొండ పార్కిన్సన్ వ్యాధి వణుకుడు వ్యాధి ప్రపంచంలో అత్యంత సాధారణ న్యూరో జెనరేటిక్ వ్యాధి. ఇది మన దేశంలో ప్రతి లక్ష జనాభాలో నలభై రెండు శాతం నుంచి అరవై శాతం ప్రజలు వ్యాధితో బాధపడుతున్నారని neurologist programme director doctor Roopam Borgani అన్నారు. ఆదివారం హనుమకొండ నక్కలగుట్టలోని యశోద హాస్పిటల్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ పార్కిన్సన్ వ్యాధి హుజూరాబాద్ చెందిన అశోక్ రెడ్డి సుమారు మూడు సంవత్సరాల క్రితం, కాజీపేటకు చెందిన సంగీత సంవత్సరంన్నర క్రితం వ్యాధి రావడంతో హైదరాబాద్ హైటెక్ సిటీ యశోద హాస్పిటల్లోని చేరగా మా యొక్క వైద్య బృందంతో డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ శస్త్రచికిత్సను విజయవంతం చేశామని తెలిపారు.
ఫాతిమా నగరు. సో టూ థౌజండ్ నైన్టీన్లో నాకు స్టార్ట్ అయింది. సో ఫైవ్ ఇయర్స్ మెడిసిన్ వాడాను. స్టార్టింగ్ నాకు కనుక్కోలేదు, ఫిట్స్ అన్న సంథింగ్ ఏదో ఏదో మెడిసిన్ ఇచ్చారు. తర్వాత నిమ్స్కి వెళ్ళాను, సార్ వాళ్ళ టీం అంతా కలిశారు. సో అక్కడ మెడిసిన్ స్టార్ట్ చేశాను. సో బంజారా హిల్స్ సిటీ న్యూరో సెంటర్లో నాకు సర్జరీ జరిగింది. అప్పుడు నాకు నడవడానికి రాకపోతుండే, ఫోర్ ఫైవ్ సిక్స్ ట్యాబ్లెట్స్ వరకు వాడుతుండే. రోజు ఒక టెన్ టైమ్స్ కింద పడిపోయేదాన్ని, దెబ్బలు తాకేది. సో తర్వాత సర్జరీ తర్వాత షివరింగ్ పోయింది. నేను ఒక వన్ అండ్ హాఫ్ ట్యాబ్లెట్ మాత్రమే వాడుతున్నాను రోజుకి. షివరింగ్ అంతా పోయింది. కొంచెం నడక ప్రాబ్లం కానీ హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతారని నేను చెప్పను, ఎందుకనంటే జబ్బు అనేది స్లోగా ఉంటుంది కాబట్టి. సో నేను నాకు సాటిస్ఫాక్షన్ ఉంది, షివరింగ్ అనేది లేదు నాకు, మొత్తం పోయింది.
గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్నా. నాకు టూ థౌజండ్ ట్వంటీలో వచ్చింది, ట్వంటీ ట్వంటీ. అప్పుడు బాగా షేకింగు, ఇంబ్యాలెన్స్ అవుడు, వాకింగ్లో తేడా ఇవన్నీ ఉండేది. రోజుకు ఐదు సిండోపా ట్యాబ్లెట్లు ప్లస్ ట్యాబ్లెట్ వాడేది. దీంతో సార్ను నిమ్స్లో కలవడం జరిగింది. తర్వాత అక్కడ నుంచి సిటీ న్యూరో సెంటర్ షిఫ్ట్ చేయడం జరిగింది వీళ్ళు టీము. అక్కడ వీళ్ళని కన్సల్ట్ అయితే డిబిఎస్ చేయాలని అన్నారు. ఐదు ట్యాబ్లెట్లు వాడుతున్నావు కాబట్టి ఇంకా ఎక్కువ పెంచితే సైడ్ ఎఫెక్ట్స్ బాగా వస్తాయని ఆపరేషన్ చేయాలన్నారు. డిబిఎస్ చేయించుకున్నా ట్వంటీ ట్వంటీ త్రీలో. అప్పటి నుంచి బాగానే ఉంది. ట్యాబ్లెట్స్ కంప్లీట్గా తగ్గిపోయినాయి. ఫైవ్ సిక్స్ ట్యాబ్లెట్స్ నుంచి నేను రెండు ట్యాబ్లెట్లకు రావడం జరిగింది, సిండోపా ప్లస్. దాంతో బ్యాలెన్సింగ్ ఉంటున్నది, షేకింగ్ లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదు, నార్మల్గా ఉండడం జరుగుతుంది.
వినుంటారు. సో కొంతమంది వణుకుతూ ఉంటారు, నడవలేరు. తర్వాత అది క్రమంగా దాన్ని పార్కిన్సన్స్ వ్యాధి అంటారు. అలాగే కొన్ని వ్యాధులు అలాగే కనిపిస్తాయి కానీ పార్కిన్సన్స్ ప్లస్ అంటాం. సో మేము చెప్పే ఏదైతే డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ సర్జరీ ఉందో అది ఓన్లీ పార్కిన్సన్స్ డిసీజ్కే చేస్తాము. పార్కిన్సన్స్ ప్లస్ అన్నప్పుడు మనం ఈ సర్జరీ చేయము. ఈ ఈ వ్యాధిలో ఏమవుతుంది అని అంటే కొన్ని రోజులు క్రమంగా వాళ్ళకి ముందు మందులతో స్టార్ట్ చేస్తాం. అది ఎందుకు వస్తుంది అని అంటే బ్రెయిన్లో డోపామిన్ అనే ఒక కెమికల్ ఉంటుంది, అది తగ్గిపోతుంది. అది ఒక బ్యాలెన్సింగ్ ఇష్యూ. ఆ కెమికల్ బ్యాలెన్స్ లేక మూలంగా వాళ్ళకి ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో కొన్ని రోజులు మనం మందులు ఇస్తాం. క్రమంగా ఏమవుతుంది అని అంటే ఇది న్యూరో డీజనరేటివ్ డిసార్డర్. ఎలాగైతే మన జుట్టు తెల్లగా అవుతుందో అలాగే బ్రెయిన్లో కూడా క్రమంగా వయసు ప్రకారంగా లేకపోతే ఎన్విరాన్మెంట్ మూలంగా కొన్ని తేడాలు వస్తాయి, చేంజెస్ వస్తాయి. సో ఈ ఈ వ్యాధి క్రమంగా రోజుకి రోజు పెరుగుతూ ఉంటుంది. దీనికి ఏం చేయాలి? మనం ఆ డోపామైన్ రీప్లేస్ చేయాలి. కొన్ని రోజుల వరకు ఈ డోపామిన్స్ మనం నోట్ ద్వారా ఇచ్చే డోపామిన్ సరిగ్గా పనిచేస్తుంది. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ డోపామిన్ మనం ఇచ్చేది కూడా సరిగ్గా పూర్తిగా పనిచేయదు. ముందు మూడు గంటలు వచ్చే ట్యాబ్లెట్ ఎఫెక్ట్ రెండు గంటలు, తర్వాత ఒక గంట వస్తుంది. తర్వాత ఏమవుతుంది అని అంటే మందు సైడ్ ఎఫెక్ట్ స్టార్ట్ అవుతాయి. వణుకు వణుకు ఉండేది వణుకు పోతుంది, ఊపు వస్తుంది, డాన్సింగ్ మూమెంట్స్ లాగా వచ్చేస్తాయి. సో మనం వీళ్ళకి వీళ్ళకి ముందు మనము చాలామంది పేషెంట్స్ని అరవై సంవత్సరాలు దాటాక చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి అని అంటే వాళ్ళు రాయలేరు, వాళ్ళు మిగతా పనులన్నీ చేసుకోలేరు, బయటికి వెళ్ళలేరు, వణుకు ఉంది అనుకుంటూ ఇంట్లోనే ఉండిపోతారు. ఈ మందులు సైడ్ ఎఫెక్ట్స్ మూలంగా ఇంకా వాళ్ళకి కలలు, భ్రమలు, పిచ్చిగా మాట్లాడడం అవన్నీ వచ్చేటప్పటికి వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంకా తగ్గిపోతుంది. అంతేకాదు సార్, ఈ మందులు ఈ వ్యాధి మూలంగా మీరు సంతకం పెడతారు, ఆ సంతకం కూడా తేడా వస్తుంది. మీ బ్యాంక్లో డబ్బులు ఉన్నా కానీ సంతకం మ్యాచ్ కాకపోతే మీకు మీ బ్యాంక్ అకౌంట్ని ఓపెన్ చేయలేరు, లాకర్ చేయలేరు. సో ఈ సర్జరీ ఇంకా కొంతమందికి ఈ సైడ్ ఎఫెక్ట్స్ మూలంగా కొన్ని కొన్ని బిహేవియర్ అబ్నార్మాలిటీస్ రావడం స్టార్ట్ అవుతాయి పార్కిన్సన్స్ మందు మూలంగా. సో వాళ్ళని ఇంపల్స్ కంట్రోల్ డిసార్డర్స్ అంటారు. వాటిలో ఏంటి కామన్గా ఏంటంటే హైపర్ సెక్షువాలిటీ, తర్వాత గ్యాంబ్లింగు, ఇంపల్స్ కంట్రోల్ డిసార్డరు, అధికంగా వ్యయం చేయడము, ఎక్కువగా కోపం వచ్చేయడము, ఇవన్నీ కూడా ఉంటాయి. సో వీటిలన్నిటినీ ఒక రామబాణం లాగా ఏంటి అని అంటే deep brain stimulation. Deep brain స్టిమ్యులేషన్లో బ్రెయిన్లో ఒక ఎలక్ట్రోడ్ పెడతాం, ఒక న్యూక్లియస్ మనం ఏదైతే టార్గెట్ ఉంటుందో దాంట్లో ఒక ఎలక్ట్రోడ్ సర్జరీ ద్వారా, సూక్ష్మమైన సర్జరీ ద్వారా ఎలక్ట్రోడ్ పెడతాము. దానికి ఒక పవర్ సోర్స్ బ్యాటరీ పెడతాము. బ్యాటరీ ఇచ్చేది కరెంట్.